10 సంవత్సరాలు బట్టి రేషన్ కార్డు కోసం అప్లికేషన్లు పెడుతూనే ఉన్నా, పోతూనే ఉన్నాయి. ఈ 10 సంవత్సరాలలో రాంది కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చింది నాకు. నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. నేను రోజు నా పనికి పోయేస్తున్నాను సార్. ఈ రోజుకు నేను ఛార్జీ పెట్టుకొని పనికి పోవట్లేదు.
సన్న బియ్యం, కరెంటు బిల్లు?
సన్న బియ్యం ఇప్పుడు వస్తాయి సార్, ఇంకా రాలేదు నాకు. రేషన్ కార్డు అంటే వచ్చింది, కరెంటు బిల్లు ఇంకా రాలేదు సార్ నాకు. ఫ్రీ కరెంటు బిల్లు అది కూడా పెట్టుకుంటాను నా రేషన్ కార్డు ద్వారాగా.
హలో, మాకు ఇన్ని రోజులు కార్డు లేదు సార్, అప్పుడు తీసేది కానీ ఇప్పుడే వచ్చింది. కార్డు వచ్చింది కానీ సార్ ఇల్లు రాలేదు సార్ మాకు. ఇల్లు లేదు సార్ మాకు, ఇల్లు లేదు, ఇల్లు రాలేదు.
కార్డు లేదు కాబట్టి ఇక్కడ ఇల్లు
కార్డు వచ్చింది సార్, కార్డు ఇప్పుడే వచ్చింది, ఇన్ని రోజులు రాలేదు, రాలేదు సార్. కాంగ్రెస్ ప్రభుత్వం కార్డు వచ్చింది కానీ ఇల్లు రాలేదు సార్ మాకు. సంతోషం. సన్న బియ్యం వస్తుంది. రాలేదు సార్, ఇల్లు రాలేదు. దుగ్గినపల్లి సార్. రాలేదు సార్. ఏమో సార్, అడిగినాం కానీ రాలేదు సార్. దయచేసి మాకు ఇల్లు ఇవ్వాలి సార్. పనికి వెళ్తాం సార్, కూలి పనికి. మా ఆయన కూడా ఇదే కూలి పని, డ్రైవర్గా పోతాడు సార్, డ్రైవర్గా పోతాడు, ట్రాక్టర్ డ్రైవర్. సరే సార్, దయచేసి మాకు ఇవ్వండి సార్. సరే సార్. సరే సార్.
సార్కి ధన్యవాదాలు సార్. మా పెళ్ళై 10 సంవత్సరాలు సార్, మాకు ఇంతవరకు రేషన్ కార్డు రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి మాకు మొన్న 3 నెలల బియ్యం మేము అందుకున్న 72 కేజీలు వచ్చినాయి సార్ మాకు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్నిసార్లు పెట్టినా రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి మాకు రేషన్ కార్డు వచ్చింది, మాకు అదే చాలా సంతోషంగా ఉంది.
ఇంకా చెప్పమ్మా. మంచిగా చెప్పండి.